రాజంపేట పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. ఈనాడు స్త్రీలలో చాలామందికి రొమ్ము క్యాన్సర్ వచ్చి చనిపోయిన వాళ్ళు, తర్వాత లక్షలకు లక్షలు, వేలకు వేలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించుకున్నా కూడా మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయి. ఎంతో ధనంతో కూర్చుకున్న పని. బీదవాళ్ళు కూడా ఈ రొమ్ములోని గడ్డలు ముదిరినట్టయితే చాలా గట్టిగా పాషాణం బండ వల్ల తయారవుతాయి. దానివలన అనేక బాధలు, నొప్పులు, జ్వరము వచ్చి బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అటువంటి స్థితిలో కూడా మూలికలతో అయ్యే ఖర్చును మీరు భరించినట్లయితే తప్పకుండా బాగవుతుంది, సందేహించ అవసరం లేదు. నన్ను సంప్రదించవలసిన వాళ్ళు నా సెల్ ఫోన్ నెంబర్తో సంప్రదించవచ్చును. 9502847033. నా చిరునామా A Kondaiah, son of late Abbu Ramaiah, Bestaveedhi, Pullampeta, Annamayya జిల్లా.